తెలంగాణ రాష్ట్రంలో బోనాలు అంటే పెద్ద పండుగ. Ashadha మాసం బోనాల సందడితో స్టార్ట్ అవుతాయి. ఈ నెల 26 నుంచి Ashadha మాసం బోనాలు మొదలయ్యాయి. బోనాల పండుగ రోజు గ్రామ దేవతలు Ellamma, Pochamma, Maisamma లకు ఈ దేవతలకు బోనాలు సమర్పించుకుంటారు. Ashadha మాసంలో పోతరాజు వేషాలు, శివసత్తులు లాంటివి ఎక్కడ చూసినా కనిపిస్తాయి. అయితే Bonam అంటే ఏమిటి, దీన్ని ఎలా తయారు చేస్తారో ఈ స్టోరీలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణలో అతి పెద్దగా జరుపుకునే పండుగ ఏంటి అంటే బోనాలు. ఈ Bonam అంటే ఏమిటి? Bonam అంటే కొత్త కుండను తీసుకొచ్చి అందులో బెల్లం అన్నము అండ్ పసుపు అన్నము అనేది వండుతారు. దీనిని అలంకరణ కూడా మొత్తం పసుపు కుంకుమలు సారే, అంటే అమ్మవారికి సారే ఎలా ప్రజెంట్ చేస్తామో అలా మొత్తం ఒక ట్రెడిషన్లో దీన్ని ప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. చలి బోనము అని ఉంటది, వేడి Bonam అని కూడా ఉంటది. చలి Bonam వచ్చేసేసి నైట్ వండేసి తెల్లవారి అమ్మవారికి ప్రసాదంగా ఇస్తారు. ఈ తెలంగాణలో మనకి 2014లో దీనిని రికగ్నైజ్ చేయడం అనేది జరిగింది గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. ఈ Bonam వల్ల సైంటిఫిక్గా కూడా ఒక మంచి రీజన్ ఉంది. ఏంటి అంటే అమ్మవారిని మనము ఈ బోనాలని ప్రజెంట్ చేసేసి అమ్మవారికి మనకు అంటువ్యాధులు అనేది ప్రబలకుండా మనకి కాపాడాలి అనేసి ఆ తల్లిని మనము ఈ నైవేద్యాన్ని సారే, చీరే, ఆ తర్వాత గాజులు, ఆ తర్వాత ఈ పసుపుతో అలంకరించిన కుండ, అంటే చలి బోనము, వేడి బోనము ఒక ట్రెడిషన్గా మనము అమ్మవారికి నైవేద్యంగా ఇస్తాము చీరే సారెతో. దాంతోపాటు ముఖ్యంగా ఇంతకు ముందు కూడా చెప్పాను, మనకు అంటువ్యాధులు ప్రబలకుండా ప్రతి గ్రామ దేవత ఆ గ్రామాలను చల్లంగా చూడాలి అని ముఖ్య ఉద్దేశం అయితే ఉంటది మనకి.
తెలంగాణ సంస్కృతి ప్రతీకగా బోనాలను సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఉత్సవాలను తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా 2014లో గుర్తించింది. కొత్త మట్టి కుండను తీసుకొని Bonam అన్నం వండుతారు. పాలు బెల్లంతో మట్టి లేదా ఇత్తడి పాత్రలో Bonam వండుతారు. వీటిని వేప ఆకులతో, పసుపులతో అలంకరిస్తారు. మహిళలు ఈ కుండలు తమ తలపై మోసుకెళ్లి దేవాలయాల వద్ద ఉన్న దేవతలకు గాజులు, చీరలతో సహా Bonam సమర్పిస్తారు. ఈ బోనంను గ్రామ దేవతలు నైవేద్యంగా సమర్పిస్తారు.
మనము ఈ పుల్గమన్నము అంటే పసుపు అన్నము, బెల్లం అన్నం ఏదైతే వండి అమ్మవారికి చూపిస్తామో, కామన్గా మనము ఈ అంటువ్యాధుల బారిన పడినప్పుడు చాలా soft and healthy cooked food తినమని చెప్తుంటారు. ఆ టైంలో ఇది తింటే కూడా చాలా మంచిది. అంటే మనకు ఒక ట్రెడిషన్, ఒక ఆచారం ఉంది అంటే there is a scientific reason, మనకు దానికి రిలేటెడే పెడుతూ వచ్చారు. ఇంకొకటి, ప్రతి ఆదివారము ఈ బోనాలు అనేది జరుపుకోవడం జరుగుతుంటది. బంగారి వాట్లలో మనకి దేవుడికి నైవేద్యం అనేది అన్ని చూపించడం జరుగుతుంది. ఇది మనకు ఆచారము, మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే పండగ కూడా. అంటే మనము ఈ ఫుడ్ని దేవుడికి ప్రజెంట్ చేయడం వల్ల ఆరోగ్యం వస్తుంది. దాంతో పాటు గ్రామ దేవత కూడా మనకు చల్లంగా చేస్తారు. మన పెద్దలు ప్రతిదీ మనకు ఒక ట్రెడిషన్ బేస్ పెట్టారు అంటే దాన్ని మన ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని పెట్టారు. అండ్ భగవంతుని ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉండాలి అనేసి మనకి ఈ యొక్క బోనాల పండుగ అనేది జరుపుకోవడం జరుగుతుంది.
అయితే బోనాలు Ashadha మాసానికే పరిమితం కాదు. కులాల దేవతల వారీగా బోనాలు సమర్పించడం తెలంగాణలో ఎక్కువగా కనిపిస్తుంది. తెలంగాణలో కొన్ని జిల్లాల్లో చలిబోనం, ఉడుకు Bonam అనే సాంప్రదాయం కూడా ఉంది. చలిబోనం సందర్భంగా రాత్రి వండిన బోనాన్ని ఆ మరుసటి రోజు దేవతకు నివేదిస్తారు. పెళ్ళైన కొత్త జంట Pochamma తల్లికి బోనాలు సమర్పించే సాంప్రదాయం ఉంది. Bonam అనేది ఎక్కువ Ashadha మాసంలో చేసుకుంటారు. ఎందుకంటే Ashadha మాసంలో అంటువ్యాధులు ప్రాబల్యకాలం కాబట్టి గ్రామదేవతను పూజించి Bonam సమర్పిస్తే ఆ తల్లి చల్లగా చూసి ఎలాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుందని తెలంగాణ ప్రజల నమ్మకం. అందుకే తెలంగాణలో Ashadha మాసంలో బోనాల జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. Secunderabad లోని Ujjaini Mahankali Ashadha మాసంలో బంగారు పాత్రలో Bonam సమర్పిస్తారు ప్రభుత్వం తరపున. దీనికి ప్రభుత్వం కూడా ప్రతి ఏటా నిధులు కేటాయించడం కూడా ఆనవాయితీ వస్తుంది. ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం ఈ బోనాలకు కోట్ల రూపాయల నిధులు కేటాయించారు. మొట్టమొదటి Bonam Golconda లోని అమ్మవారి నుండి స్టార్ట్ అవుతుంది. చివరికి Ujjaini Mahankali అమ్మవారి Bonam సమర్పించి మొక్కులు అప్పచెప్తారు. దీంతో తెలంగాణలో బోనాల పండుగ ముగిస్తుంది.